తెలంగాణ శాసన మండలి రద్దవుతుందా? రాష్ట్రంలో ఎమ్మెల్యేల సంఖ్య నూట ఇరవై నుండి నూట పంతొమ్మిదికి తగ్గిపోవటానికి శాసన మండలి రద్దుకు ఉన్న లింక్ ఏంటి? బీఆర్ఎస్ సీనియర్ నేత వినోద్ కుమార్ కమెంట్స్ నిజం కాబోతున్నాయా? బీఆర్ఎస్ కు చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ మారడంతో మండలి రద్దుకు బీఆర్ఎస్ పావులు కదుపుతోందా?
తెలంగాణ శాసనమండలి రద్దయ్యే అవకాశం ఉందా? అవుననే అంటోంది బీఆర్ఎస్. తెలంగాణ శాసనమండలి రద్దయ్యే అవకాశముందంటూ బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ వినోద్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగంలోని నూట డెబ్బై ఒకటి సెక్షన్ ప్రకారం ఎవరైనా కోర్టుకు వెళితే మండలి ఉనికికే ప్రమాదం ఏర్పడే ఛాన్స్ ఉందని ఆయన చెబుతున్నారు. తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య నూట ఇరవై నుంచి నూట పంతొమ్మిదికి పడిపోవడంతో ఇప్పుడు దీని ప్రభావం శాసనమండలిపై పడే అవకాశం ఉందన్నారు. Article one sixty nine, one seventy, one seventy one, one seventy టూలో ఉన్న నిబంధనల ప్రకారం శాసనమండలి కొనసాగడం దాదాపు అసాధ్యమని స్పష్టం చేశారు. ప్రస్తుతం వినోద్ కుమార్ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. బీఆర్ఎస్ నేతలు చెబుతున్న దాని ప్రకారం దేశంలో ఆయా రాష్ట్రాలు మండలిని ఏర్పాటు చేసుకోవాలంటే రాజ్యాంగంలోని article one sixty nine, one seventy, one seventy one, one seventy టూలో ఉన్న నిబంధనలను పాటించాలి. ఆర్టికల్ వన్ సెవెంటీ వన్ ప్రకారం ఏ రాష్ట్రంలోనైనా శాసనమండలి ఏర్పాటు చేయాలనుకుంటే అక్కడున్న శాసనసభ్యుల సంఖ్యలో ఒకటి బై మూడు వంతు సంఖ్యతో కౌన్సిల్ ఏర్పాటు చేసుకోవాలి. ఆర్టికల్ వన్ సెవెంటీ టూ ప్రకారం ఎమ్మెల్యేల సంఖ్యలో ఒకటి బై మూడు వంతుగా విభజించిన ఎమ్మెల్సీల సంఖ్య నలభైకి తగ్గకూడదు. అంటే ఏ రాష్ట్రంలోనైనా లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా నలభై మంది ఎమ్మెల్సీలు ఉండాలి. అందుకోసం ఖచ్చితంగా నూట ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ఆ రాష్ట్రంలో కౌన్సిల్ ఉండే అవకాశముంది. ఈ నిబంధన వల్లే గోవా, జార్ఖండ్ లాంటి చిన్న రాష్ట్రాల్లో శాసనమండలి లేదు. రాష్ట్ర విభజన తరువాత తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య నూట పంతొమ్మిదిగా ఉంది. కానీ అప్పటికి ఉన్న చట్టం ప్రకారం ఒక నామినేటెడ్ ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే కలుపుకుంటే నూట ఇరవైకి చేరింది. దీంతో నలభై మందితో శాసనమండలి ఏర్పాటయింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం నామినేటెడ్ ఎమ్మెల్యే విధానాన్ని రద్దు చేసింది. దీంతో తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య నూట పంతొమ్మిదికి తగ్గిపోయింది. దీని ప్రకారం నూట పంతొమ్మిదిలో ఒకటి బై మూడు చేస్తే ముప్పై తొమ్మిది మంది శాసనమండలి సభ్యులు మాత్రమే వస్తారు. కనీసం నలభై మంది ఉంటేనే శాసనమండలి ఉండాలి. కాబట్టి ఈ నిబంధనల ప్రకారమే మండలి రద్దవుతుందని మాజీ ఎంపీ వినోద్ అంటున్నారు.
రాష్ట్ర పునర్విభజన చట్ట ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సభ్యుల సంఖ్య పెంపు ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపితే శాసనమండలి కొనసాగే అవకాశముంటుందని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అంటున్నారు. కేంద్రం ఈ బిల్లుకు ఆమోదం తెలిపితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ స్థానాల సంఖ్య పెరుగుతుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు కీలకం కావడంతో ఇద్దరు ముఖ్యమంత్రులు అసెంబ్లీ స్థానాలను పెంచేందుకు పార్లమెంట్లో చట్ట సవరణ చేసేలా కేంద్రంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు. విభజన సమస్యలపై చర్చను స్వాగతిస్తూనే ఎమ్మెల్యేల సీట్ల సంఖ్యపైన నిర్ణయం తీసుకోవాలంటున్నారు Vinod Kumar.
Article one sixty nine, one seventy, one seventy వన్లో ఏం చెప్తారంటే నలభై మంది కంటే తక్కువ ఉండొద్దు శాసన మండలి, శాసన సభ్యులులో వన్ థర్డ్ ఉండాలి. మరి తెలంగాణ శాసనసభలో నూట పంతొమ్మిది మాత్రమే ఉన్నారు, వన్ థర్డ్ అంటే నలభై కంటే తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇది కాన్స్టిట్యూషనల్గా పెద్ద సమస్య వచ్చింది ఇలా శాసన మండలికి.
నిన్నటి వరకు మండలి గురించి ప్రస్తావించని బీఆర్ఎస్ సడన్ గా కౌన్సిల్ రద్దవుతుందంటూ వినోద్ కుమార్ చెప్పడం వెనుక ఉన్న మర్మమేంటి అన్న చర్చ జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిన నేపథ్యంలో మండలి రద్దు కోసం బీఆర్ఎస్ఏ కోర్టును ఆశ్రయిస్తుందా అన్న అనుమానం వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీల చేరికను అడ్డుకోవడానికే మండలి రద్దు అంశాన్ని గులాబీ పార్టీ తెరపైకి తెచ్చిందన్న వాదన వినిపిస్తోంది.